పలావ్ ఎలా చేసుకున్నామో రండి చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పైన ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డలు వేసుకోవాలి. మేము 4 తరిగి వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కినాకనే ఎర్రగడ్డలు అనేవి దాంట్లోకి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనము ఆయిల్లో బాగా మగ్గించాలి. చూడండి ఎలా తరిగినామో చూడండి, సన్నగా తరిగినాము. అవి బ్రౌన్ కలర్లో అనేది వస్తేనే మనకు బాగా రుచిగా ఉంటుంది.
ఏది చూపిట?
బిర్యానీ ఆకులు అవన్నీ ఏవేవి వేసుకుంటామో అవన్నీ వేస్తున్నాము.
అంటే వేసి పోతాము.
బాగా ఆయిల్లో అనేది బాగా ఎర్రగడ్డ అనేది మగ్గితే బాగుంటుంది అనమాట రుచిగా.
నీళ్ళేమో.
ఆయిల్ హీట్ ఎక్కకుండానే ముందుగానే వేస్తే రుచి అనేది కూడా ఫస్ట్లోనే వెళ్ళిపోతుంది, అది బాగుండదు. ఎప్పటికైనా ఆయిల్ హీట్ ఎక్కినాకనే మనం ఏ వంటలోకైనా వేసుకోవచ్చు.
ప్యాకెట్ చూపి కొంచెం.
యాలకులు 4 లేదా 5 వేసుకోవచ్చు.
చేసుకొని. నిన్నేవో
మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసినారా? కడపలో అయితే మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది. మా అమ్మ పలావ్ బిర్యానీ ఇలానే చేస్తుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒకవేళ ముందే చేసింటే చెప్పండి, చేయని వాళ్ళు ట్రై చేసి చెప్పండి. మటన్ కూడా చేస్తున్నాము మేము ఈరోజు. చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ బాగా దాన్ని అంతా కలపాలి. చూడండి, ఆయిల్లో బాగా మరుగుతుంది అవన్నీ ఎర్రగడ్డలు అవన్నీ.
మూత పెట్టేస్తామా?
అది మగ్గేంత వరకు చూద్దాం. ఇప్పుడు కొంచెం వచ్చింటాయి
ఆగు.
చూడండి, ఆయిల్ ఇంకా టైం పడుతుంది. కొంచెం చేసుకునే వాళ్ళకైతే త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మేము ఇది పెట్టేది 3.5 పావుకి పెడుతున్నాము. ఉప్పు వేసుకుంటే త్వరగా ఎర్రగా అవుతాయి ఎర్రగడ్డలు. ఎవరికైనా తెలియకుంటే ఇది ట్రై చేయండి. అలానే ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం లైట్గా వేసుకోండి.
నెక్స్ట్ చూసారా, బ్రౌన్ కలర్లో వచ్చినాయి, ఇలా రావాలి. చూడండి, బాగా ఎర్రగా వచ్చినాయి చూడండి, అట్లా ఉండాలన్నమాట. అంతా బ్రౌన్గా వచ్చినాకనే వేసుకోండి టమాటాలు. ఆ టమాటా కూడా బాగా దాని జ్యూస్ అంతా బాగా కలిసిపోతే ఆయిల్లో గుజ్జుగా అయిపోతే చాలా రుచిగా మనం చేసే వంట రుచిగా ఉంటుంది అనమాట. చూసారా, పచ్చిమిర్చి 4 లేదా 5 వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి.
వే ఇంకా రెండు పచ్చిమిరకాయలు.
మేమైతే 4 తరుక్కొని వేసుకున్నాం.
పచ్చిమిర్చి.
మా అమ్మ ఏ వంట అయినా చాలా బాగా చేస్తామని యూట్యూబ్ ఛానల్లో పెడదాము అంటున్నాం.
ఇసిరేసి వేసాను.
మా అమ్మకు నేను సపోర్ట్ చేస్తున్నాను. ఇవాళ సండే కాబట్టి. చూడండి ఎలా వచ్చినాయో టమాటా పచ్చిమిర్చి ఆయిల్గా ఆయిల్ అలా ఉండాలి.
మళ్ళా
చూడండి ఆయిల్. నెక్స్ట్ మసాలా,
నూనె ఇంకా తీసా అంటే వద్దన్నావు.
ధనియాలు,
చూడు ఎంత నూనె వస్తుందో.
కొబ్బరి, తెల్లవాయలు, అల్లము, ఎర్రగడ్డ.
వేసేనా మసాలా?
మసాలాలో ఇవి మాత్రం వేసినాము. ఆ మసాలా ఇప్పుడు వేద్దాం.
అంత కదా.
అది ఎంత వేస్తున్నాం అనేది చూడండి. 3.5 పావుకి మేము అంత మసాలా నూరుకున్నాం.
ఏంది అట్టాలో చిందేస్తున్నా? ఎంతసేపు మా ఎసురు వేసి మనము ఉడకద్దు ఇంకా ఎసురు.
ఏదైనా మసాలా కానీ
కలర్ రైస్ ఈజీ తెలుసా, తొందరగా అవుతుంది. ఏమంటే ఇది దండి కాబట్టి.
వేసినప్పుడు అది స్మెల్ తెలుస్తుంది అనమాట. పచ్చి వాసన వస్తుందా లేదంటే ఆయిల్లో బాగా మరిగిందా అనేది మనకు తెలుస్తుంది.
బాగా పచ్చివాసన లేకుండా బాగా దాన్ని కలిపేసి చేస్తే బాగుంటుంది.
నువ్వు అట నీలాగా తిప్పుమా అన్ని. ఇటుటంట ఇటుట.
పచ్చివాసన ఉంటే అప్పటికి మనం తీసుకునే జాగ్రత్తలు అంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి,
సేరు పైన అవుతుంది మళ్ళా మసాలా అంతుంది.
ఆయిల్ ఎలా పైకి వస్తుంది. బాగా కలిసిపోతే అది బాగుంటుంది అన్నమాట వంట.
ఇప్పుడు పోయి కొంచెం
నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలి.
గంట.
కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలి. మనము అంత కంప్లీట్ అయిపోయినా కూడా మళ్ళీ రైస్లో కలుపుకోవాలి, బాగుంటుంది. నెక్స్ట్ బాగా దీన్ని కలపాలి. కలిపి మగ్గించి కొంచెంసేపు ఉన్నాక చూద్దాం.
వేయాలమ్మా నీళ్ళు?
అడుగంటుకోకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి.
మూత పెట్టే.
నెక్స్ట్ 3.5 పావులు రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని ఒక సైడ్ పెట్టుకుందాం.
ఎన్ని?
నెక్స్ట్ చూద్దాం మసాలా దగ్గర పడిందో లేదో. ఓకే అండి, బాగా గుజ్జుగా అయింది. అంటూ అడగకుండా మనం బాగా జాగ్రత్త పడకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఒకసారి మీరు ట్రై చేస్తే తెలుస్తుంది, చెప్పడం కాదు, మనం చేస్తేనే కదా తెలిసేది వంట ఏదైనా కానీ. నెక్స్ట్
1,
ఎసురు వేస్తున్నాము. 1,
2,
2,
3,
3,
4,
4,
5,
5,
6,
6, 7.
7.
3.5కి 3 ఇంటూ 6, 3 గ్లాసుకి
3.5 వేసిన ఇనుములు కూడా పడతాయని.
2 సార్లు అంటే ఒకటికి 6, హాఫ్కి 1, మొత్తం 7. ఇవి మసాలా వాటర్ అనమాట, అవి వేసినాము. నెక్స్ట్ బాగా దానికి అంతా తిప్పేసి కలిపేసి
ఇదో చూడుమా, టేస్ట్ చూడు. ఉప్పు అప్పుడు వేసిందే కదా. మళ్ళీ వెయ్యి.
దానికి సరిపడా ఉప్పు సరిపోయిందో లేదో అని చెక్ చేసుకొని ఉప్పు సరిపడా వేసుకోండి.
సాల్ట్ ఆడ చూసా కదా.
నెక్స్ట్ లవంగా దంచుకొని 2 కానీ 3 వేసుకోవాలి.
వెయ్యి.
చూడండి మసాలా లైట్గా ఉడుకుతుంది. అందులో రైస్ని తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని తీసి ఈ ఎసురులో వేసేయాలి. ఆ రైస్ అన్ని వేసేసి బాగా అంతా తిప్పాలి. తిప్పేసి కొంచెం టైం పడుతుంది, ఒక పడుతుంది 10. చూడండి రైస్ దగ్గర పడ్డాయి, ఎసురు అనేది తగ్గుతుంది.
కొద్ది మనిషి ఫోన్ చేసింది చూడు.
చూడండి ఎలా వచ్చిందో. ఫుడ్ కలర్ లేకోకుండా ఇది రెడ్ కలర్లో రైస్ అవుతుంది.
నెయ్యి తెచ్చినా ఒకసారి.
మనం ఆనియన్స్ బ్రౌన్గా వేయించాం కదా, ఆ కలర్లో వస్తుంది. చూడండి దగ్గర పడుతుంది. మా ఇంట్లో ఇలానే రెడీ చేస్తాము, ఎప్పుడైనా కానీ ఇలానే రెడీ చేసుకొని తింటాము. ఓకే, కొత్తిమీర వేసినాం, కలుపుకోవాలి.
ఏరే పోతున్నారు?
ఫస్ట్ మసాలా వేయించేటప్పుడు వేసినాం, మళ్ళీ ఇప్పుడు రైస్లో వేస్తున్నాము.
వద్దులే కుట్టి, ఇంట్లో ఉండి
బాగా దాన్ని కలుపుకొని
చెప్పేది విన్ను.
రైస్ తీసి పక్కన పెట్టుకోవాలి. రాయలసీమ పలావ్ బిర్యానీ రెడీ. ఎలా ఉందో చేసి ఒకసారి ట్రై చేయండి, చూడండి. ఓకే, ఈరోజు సండే స్పెషల్ కదా, అమ్మాయి ఏం చేసిందో చూపిస్తారా అండి.
ఓకే, వేసేసే వేసేసే. మళ్ళీ నెక్స్ట్ కూర వేద్దాం.
మటన్,
వేసేసి వేసేసాయి. ఇది
పెరుగు పచ్చడి,
వేసేసాయి.
ఆనియన్స్, లెమన్.
ఓకే.
చూడండి, ఇప్పుడు.